కార్తీక పురాణం అండి. ఇవాళ 30వ రోజు 59, 60 అధ్యాయాలు చదువుకుందాము. సూత మహర్షి రావి చెట్టుకు శనివారం తప్ప మిగతా రోజుల్లో ఎందుకు ముట్టుకోకూడదు, తాకకూడదు అన్నారు. శనివారం మాత్రమే ఎందుకు పూజకు అర్హమైంది అని మునులు అడుగుతారనమాట. పూర్వం దేవతలకిను రాక్షసులకి క్షీరసాగర మథనం జరిగింది కదా, అది చేస్తున్నప్పుడు అందులో లభించిన వాటిల్లో లక్ష్మిని కౌస్తుభాన్ని శ్రీహరి తీసుకోగా మిగిలిన వాటిని దేవతలు తీసుకున్నారు. లక్ష్మీదేవి అపురూప సౌందర్యానికి ఆకర్షింపబడిన శ్రీహరి ఆమెను వివాహం చేసుకుందామని అనుకుంటాడనమాట. అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, అభ్యంతరం పెడుతుంది, ఎందుకంటే అక్క ఉండగా చెల్లెలికి వివాహం జరగకూడదు కదా అంటే. అప్పుడు విష్ణువు అంటాడు సరే అని జ్యేష్ఠాదేవిని ఉద్దాలక మహర్షికి ఇచ్చి వివాహం చేస్తాడనమాట. ఆవిడ ఎర్రటి నేత్రాలతోటి, కఠినమైన వాక్కుతోటి, స్థూల శరీరంతో అశుభ్రంగా ఉంటుందన్నమాట. జ్యేష్ఠాదేవిని తీసుకుని ఉద్దాలకుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఆశ్రమానికి తీసుకొస్తాడు. అక్కడ ఆశ్రమంలో చూసి జ్యేష్ఠాదేవి, ఇలాంటి శుభ్రమైన ప్రదేశాల్లో నేను ఉండను, నాకు నచ్చదు, ఎందుకంటే ఆశ్రమం అంతా కూడా నిత్యం హోమ ధూప సుగంధాలతోటి వేదనాదాలతోటి ఉంటుందన్నమాట. అది విని ఉద్దాలక మహర్షి చాలా బాధపడి విసిపోతాడు ఫస్ట్, తర్వాత చాలా బాధపడతాడు. ఓ జ్యేష్ఠ, నువ్వు ఎక్కడుండాలో నేను నిర్ణయిస్తానని చెప్పి అప్పటిదాకా ఈ రావి చెట్టు మొదట్లో ఉండు అని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోతాడనమాట. ఎంతసేపటికి ఉద్దాలకుడు రాకపోయేసరికి జ్యేష్ఠాదేవి గట్టిగా బిగ్గరగా ఏడవడం మొదలెడుతుంది. మొదలెట్టేసరికి అది వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి వినిపించి మా అక్క ఏడుస్తుంది ఎందుకోను అంటే ఇద్దరు కిందకు వస్తారనమాట. అడిగితే విషయం తెలుసుకుని విష్ణువు అంటాడు, ఈ రావి చెట్టు మూలలో నేనే ఉంటాను, నువ్వేమి బాధపడకు, నిన్ను పూజించిన వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గలగలలాడుతూ ఉంటుంది అని చెప్తాడు. అప్పటి నుంచి ఆవిడ సంతోషపడి అక్కడే ఉంటుంది. అందుకే శనివారం మాత్రమే రావి చెట్టును పూజించాలన్నమాట. ఇది ఇలా చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత ఈ కార్తీక పురాణం ఏంటంటే శ్రీకృష్ణుడు సత్యభామకు చెప్పాడని నారదుడు పృథు చక్రవర్తికి చెప్తాడనమాట. సూతుడేమో మునులకు చెప్తాడనమాట. ఇదండి వాటితో కార్తీక పురాణం అయిపోయిందండి. మనం అంతా బాగా ఏ పాయింట్ వదలకుండా మంచిగా చెప్పుకున్నాము, చాలా బాగా జరిగింది. పోలీస్ వర్గానికి పంపించడం అండి. పోలీస్ వర్గానికి ఇవాళే పంపిస్తాము. సాయంత్రం దీపాలు పెట్టుకుని వదలడం అనమాట. రేపటి దాకా, రేపు శుక్రవారం అయింది కాబట్టి అందరూ ఇవాళ సాయంత్రం పంపించవచ్చండి పోలీస్ వర్గానికి. ఇది నాకు పెద్దవారు గురువుగారు చెప్పిన తర్వాతే నేను చెప్తున్నాను. అందుకని అందరూ కూడా సాయంత్రం అరటిడొప్పల్లో దీపాలు వదులుకోండి తులసి దగ్గర కానీ, లేకపోతే గుళ్ళో కానీనండి, లేకపోతే ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళ ఇంట్లో పద్ధతి ప్రకారం చేసుకోండి. శుక్రవారం అయితే మాత్రం మనం పోలీస్ వర్గానికి పంపించాం కదా. మరి ఆ నెక్స్ట్ డే ఏంటంటే విధి అయిపోయింది కదా, పాడ్యం అయిపోయింది, విధి అయిపోయింది కదా, అందుకని అందరూ పంపిస్తారని అనుకుంటున్నాను నేను.